హీరోయిన్ సాయి పల్లవి గురించి స్పెషల్గా ఇంట్రడక్షన్ అవసరం లేదు. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వచ్చిన ఫిదా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ క్రేజ్ సొంతం చేసుకుంది. ప్రస్తుతం సినీ పరిశ్రమలో న్యాచురల్ బ్యూటీ అంటే ఒక్క సాయి పల్లవి పేరు మాత్రమే వినిపిస్తుంది. సాయి పల్లవి మంచి కంటెంట్ ఉన్న పాత్రలు మాత్రమే ఎంచుకొని వరుస సినిమాల్లో హిట్స్ కొట్టేస్తుంది. అయితే సాయి పల్లవి బాలీవుడ్లో భారీ బడ్జెట్తో తీస్తున్న రామాయణం సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాలో నటించేందుకు సాయి పల్లవి కళ్ళు చెదిరే రెమ్యూనరేషన్ తీసుకుంటుందనేది ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఫిదా సినిమాతో అడుగుపెట్టిన సాయి పల్లవి అంతకు ముందే మలయాళంలో ప్రేమం అనే సినిమాతో తన హీరోయిన్ ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. ఇకపోతే చివరిగా సాయి పల్లవి టాలీవుడ్లో విరాట పర్వం సినిమాలో కనిపించింది. గత రెండు సంవత్సరాల నుంచి నటనకు బ్రేక్ ఇచ్చిన ఈ బ్యూటీ తాజాగా మళ్ళీ సినిమాలతో బిజీ కాబోతుంది. ప్రస్తుతం తమిళంలో ఓ సినిమా చేస్తుంది. బాలీవుడ్లో రామాయణ సినిమాతో పాటు మరో సినిమాకు సైన్ చేసింది. ఈ రామాయణ సినిమాలో సాయి పల్లవి సీత పాత్ర చేస్తోంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి అతి త్వరలోనే అధికారిక ప్రకటన కూడా రాబోతుంది. అయితే ఇందుకు సంబంధించిన కొన్ని సెట్స్ ఫోటోలు ఇదివరకే సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఈ సినిమాను మూడు పార్ట్లలో తీయబోతున్నారు. ఈ పాత్ర చేసేందుకు ఆమె ఏకంగా పది నుంచి పదిహేను కోట్ల వరకు రెమ్యూనరేషన్ డిమాండ్ చేసినట్టుగా ఇండస్ట్రీ టాక్ నడుస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం సూపర్ స్టార్ నయనతార రికార్డును ఆమె బ్రేక్ చేసినట్టే అవుతుంది. చూడాలి మరి ఈ విషయం ఎంతవరకు నిజమనేది.